Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట నలభై ఏడవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు వచనములు. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రం చేయుట ఉపితము. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలును పోగుచేయువాడు. గుండె చెదిరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. మన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తిగలవాడు, ఆయన జ్ఞానమునకు మితిలేదు. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారతో మన దేవుని కీర్తించుడి. ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతాల మీద గడ్డి మొలిపించువాడు. పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారమిచ్చువాడు. గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువయందు ఆయన ఆనందించడు. తనయందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడే ఉన్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సృష్టి చేసిన దేవుడుగాను తన ప్రజల పట్ల ఆయన చూపే కృప దయను బట్టి కూడా ఆయన స్తుతించే కీర్తనేది. ఆయన చేసిన వాటిని బట్టి, చేస్తున్నా చెయ్యగల వాటిని బట్టి కీర్తనాకారుడు దేవుని స్తుతిస్తున్నాడు. స్తోత్రాలు చెల్లించటం, పాటలు పాడటం, దేవుని కీర్తించటం ఇవన్నీ విశ్వాసులకి స్వతహాగా వస్తాయి. ఇవి వారి కొత్త స్వభావాన్ని సూచిస్తాయి. దేవుని బాగా ఎరిగినవారు, అందరికంటే ఎక్కువ జ్ఞాన ప్రకాశం వినయం ఉన్నవారు ఆయన్ను ఎక్కువగా స్తుతిస్తారు. దేవును స్తుతించటం మంచిది, ఉల్లాసకరమైనది కూడా. జీవితంలో మనం చేసే అనేక పనుల విషయంలో ఇది నిజం కాదు. రెండవ వచనములో కట్టువాడు, పోగు చేయువాడు అను రెండు పదాలను చూస్తున్నాం. అది మందిరం కావచ్చు, మన జీవితం కావచ్చు. కట్టడానికి శ్రమించేది మనుషులే గాని అందుకు ప్రేరణ, సంకల్పం, బలం దేవుడి నుంచే వస్తాయి. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనంలో యెహోవా ఇంటిని కట్టించకపోతే కట్టేవారి కృషి అంతా వృధా, యెహోవా పట్టణాన్ని కాపాడకపోతే కావలివాడు మేలుకోనుండటం వృధా అని రాసింది. పోగు చేయువాడు అను ఈ పదం బబులోను చెర నుండి ఇశ్రాయేలు ప్రజ తిరిగి రావడం గురించి ఇది చెప్తూ ఉండవచ్చు. కానీ ఈ మాటలు సౌలు పెట్టిన బాధల తర్వాత దావీదును అతని మనుషులను తిరిగి సమకూర్చడం గురించి చెప్పడానికి కూడా పనికి వస్తాయి. ఇప్పుడు దేవుడు తన సంఘాన్ని నిర్మిస్తున్నాడు. పాపాల మూలంగా తన సన్నిధికి దూరమైన వారిని సమకూరుస్తున్నాడు. పాత ఒడంబడికలో దేవునికున్న పేర్లు ఒకటి యెహోవా రొఫికా లేక యెహోవా రఫా, అంటే నిన్ను బాగుచేసే యెహోవా అని అర్థం. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదవండి.
తనను నమ్మిన వారిని సంపూర్ణంగా బాగు చేయగలవాడు ఆయన. ముఖ్యంగా తమ పాపాల గురించిన పశ్చాత్తాపంలో ఎవరి హృదయాలైతే బద్దలైపోయాయో అలాంటి వారిని ఆయన ప్రేమించి బాగు చేస్తాడు. ఎందుకంటే కీర్తన యాభై ఒకటి పదిహేడులో రాయబడినట్లుగా దేవునికి కావలసిన బలులు విరిగిన మనసు, విరిగి నలిగిపోయిన హృదయాన్ని ఆయన నిరాకరించాడు. గాయపడిన హృదయంపై దేవుడొక చేతిని మృదుగా వేసి రెండో దానితో అనంత విశ్వంలోని నక్షత్రరాశుల్ని గుప్పిట్లో పెట్టుకోగలడు. దరిద్రుల విషయం పట్టించుకొని జాలి చూపేవాడు ఎంత మహామహుడంటే ఈ విశాల విశ్వంలోని నక్షత్రాలన్నిటినీ పేరుతో పిలవగలడు. మన కంటికి కొన్ని వేల నక్షత్రాలు మాత్రమే కనిపిస్తున్నప్పటికీ కనిపించే తారలకు అవతల కోటానుకోట నక్షత్రాలున్నాయి. మనిషి వాటి లెక్క ఎంతో ఊహించటం కూడా చాలా కష్టతరం. దేవునికి అవన్నీ తెలుసు. మనుషులు చెల్లించటానికి సాధ్యమైనంత స్తుతులకు యథార్థమైన, హృదయపూర్వకమైన, సంపూర్ణ బుద్ధికి అనుగుణమైన అత్యధికమైన స్తుతులకు ఏకైక నిజదేవుడు అర్హుడు. ఆయన ఘనతను, గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలంటే, ఆయన్ను స్తుతించవలసిన రీతిలో స్తుతించాలంటే అనంతకాలం పడుతుంది. అయితే సర్వశక్తివంతుడైన దేవుడు అస్తమానం నక్షత్రాల విషయం చూస్తూ కూర్చోడు. ఆయన మనుషులు గమనిస్తూ వారి విషయాల్లో చురుకుగా తన పనులు చేస్తూ ఉన్నాడు. దీనులను ఆదరిస్తాడు, వారెడలా కృప చూపుతాడు, భక్తిహీనుల మార్గమును వంకర మార్గంగా చేస్తాడు. మరి అలాంటి దేవునికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి కృతజ్ఞతలు చెప్పడం అనేది మానవుని ముఖ్య విధుల్లో ఒకటి. దేవుని విషయంలో మనిషికున్న అవకాశం కూడా. మానవ జాతి భ్రష్టమైపోవడానికి దారితీసిన కారణాల్లో ఒకటి కృతజ్ఞత లేకపోవడమేని రోమా ఒకటి ఇరవై ఒకటి సెలవిస్తున్నది. విశ్వాసులు తమకు కలిగిన ప్రతి విషయములను కృతజ్ఞత చెప్పాలని అపోస్తలుడైన పౌలు తెసలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ప్రోత్సహించాడు. ఇప్పటికీ మనం దేవునికి ఇవ్వవలసిన అర్పణలో కృతజ్ఞత కూడా ఒకటి. ప్రపంచాన్ని సృష్టించాక దేవుడు ఏ మూలకు వెళ్ళిపోయి కూర్చోలేదు. మేఘాలు వర్షాలు రావడం ఏదో ప్రకృతి ధర్మాన్ని బట్టి మాత్రమే కాదు, ప్రకృతిలో కూడా దేవుడు తన పనులు నిర్వర్తిస్తున్నాడని ఈ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు చెబుతున్నాయి. పది పదకొండు వచనాలలో దేవుడు దేనిని బట్టి ఆనందిస్తాడో కీర్తనకారుడు చెబుతున్నాడు. బయట కనిపించే రూపం లేక శారీరక బలాన్ని బట్టి కాక అంతరంగంలో మంచి లక్షణాలంటే దేవునికి అతి ప్రియం. దేవుని యందు భయభక్తులు గలవాడు తన ప్రవర్తన అంతటిని జాగ్రత్తపరుచుకుంటాడు. దేవుడంటే భయభక్తులు కలిగి ఉండడం అంటే ఆయనతోనూ మనుషులతోనూ ఎప్పుడూ శాంతి సమాధానం వెతుకుతూ ఉండడం. దేవునికి భయపడడం అంటే దుర్మార్గం నుంచి తొలగిపోవడం. రెండోదిగా తమ బలమును, శక్తిని, అధికారమును, జ్ఞానమును నమ్ముకొనక దేవుని కృప కొరకు ఎదురు చూసేవాడంటే దేవునికి ఎంతో ఆనందం. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నాయన కీర్తనాకారుడు నిన్ను స్తుతించినటువంటి విధానాన్ని మాకు తండ్రి బోధించినందు బట్టి నీకు స్తోత్రాలు. అందులో ఉన్న సత్యాలను ప్రభా మాకు అర్థమయ్యేలా తండ్రినైనా మీరు మాకు వినిపించినందు బట్టి నీకు స్తోత్రాలు. తండ్రినైనా మా స్తుతులకు పాత్రుడవు నువ్వొక్కడవేనైనా, నీవు తప్ప వేరొక దేవుడు లేడని మేము రూఢిగా నమ్ముచున్నాం. లోకంలో ఉన్నదంతా కూడా తండ్రినైనా అది వట్టి విగ్రహము, తండ్రినైనా మనుషులు తయారు చేసుకున్న బొమ్మలు తప్ప నిజమైన దేవుడు మాత్రం నీవేనని మేము రూఢిగా నమ్ముచున్నాం. అందుకే ప్రభా ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, అది తండ్రినైనా అది మాకు ఎంతో మేలు. తండ్రినైనా నిన్ను స్తుతించటం నిజంగా అది మనోహరం ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవునైనా మా జీవితాలను కట్టువాడవు నీవే, చెదిరిపోయిన అనేక మంది విశ్వాసులను పోగుచేవాడవు నీవే తండ్రి, నీకు స్తోత్రములు. అనేక మంది జీవితాలు బండపారిపై, గుండె చెదిరిపై, బలహీనమైన అనేక రకాల పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారిని పాదాల చెంతకు వచ్చి క్షమించమని అడిగినప్పుడు వారిని తండ్రి వారి పాపలు క్షమించి వారిని స్వస్థపరిచి వారి గాయములు కట్టువాడవు నీవే తండ్రి, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. కోటాను కోట్ల నక్షత్రములు తండ్రినైనా ఉన్నాయి, ఇంకా తెలియనివి అనేకమున్నాయి. వాటికి పేర్లు పెట్టి పిలిచిన వాడవు నీవే. మాకైతే ఓ కొన్నే తెలుసు ప్రభువా. నైనా నువ్వు అనంత జ్ఞానం కలిగిన దేవుడు, నువ్వు గొప్పవాడవు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, దీనులను పైకి లేవనెత్తువాడవు నీవే. పెంటకుప్ప మీద నుండి అయా తండ్రి నా దరిద్రులను లేవనెత్తువాడవు నీవే తండ్రి, నీకు స్తోత్రం. దుర్మార్గులను భక్తిహీనులను నేల కూల్చువాడవు నీవే తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం తండ్రి. అవును ప్రభా, ఆకాశం మేఘములతో కప్పుచున్నవాడవు తండ్రి, తగిన కాలంలో వర్షమును కురిపిస్తున్నవాడవు నీవే తండ్రి, గడ్డిని మొలిపిస్తున్నవాడవు నీవే. గాలిదేవుడు వర్షదేవుడు అంటూ రకరకాల దేవుళ్ళు మాకు లేరు, కానీ ఏకైక దేవుడు నీవేనని మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, పశువులకును అరుచుచుండు పిల్ల కాకులకును ఆహారం ఇచ్చువాడవు నీవే తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రినైనా నువ్వు దేని యందు ఆనందిస్తావో మాకు బయలుపరిచినందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నీ యందు భయభక్తులు కలిగి నీ కృప కొరకు ఎదురు చూసేవారంటే నీకెంతో ఆనందమని చెప్పావు. కాబట్టి నైనా మేము నీ కృప కొరకు తండ్రినైనా ఎదురు చూస్తూ నీ యందు భయభక్తులు కలిగి జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. ఈ క్షణం వరకు నాయనా ఇదిగో మేం చేసిన తండ్రి తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లు తప్పిదములను దయతో మన్నించమని అడుగుచుంటున్నాం. దేవా, ఎంతోమంది తమ యొక్క ప్రార్థన అవసరతలను ప్రభా కామెంట్ రూపంలో తెలియజేస్తుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలను బలపరచండి.
తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా దేశమును మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలించుటకు నీ పరులు జ్ఞానంతో నింపు అడుగుచున్నాం తండ్రి. అలాగే నైనా తండ్రి సంఘమును, సంఘ కాపరులు, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారు. నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దయ్యముల చేత దురాత్మల చేత పీడిబడుతున్న విడిపించండి. అనేకమైనటువంటి వ్యసనాల కారణంగా తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్న వారిని ఆ వ్యసనాల నుంచి విడిపించమని అడుగుతున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. అప్పులు పాలయ్యే మానసిక ఒత్తిళ్లతో ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి ప్రేరేపణ నుంచి విడిపించండి. అప్పుల నుంచి విడిపించి సమృద్ధిలోకి వారిని నడిపించమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా కృపచూపువాడా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దయాక్రీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.